హాయ్ వదిన గారు, అందరూ మంచిగా ఉండాలా, మంచితనంలో అందరూ ఉండాలి. Madhavi Allagadda ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఈరోజైతే కన్నా కార్తీక పౌర్ణమి కదా, అందుకు నేను చీకట్లో మూడు గంటలకు లేచి అయ్య బాబోయ్ ఇండ్లంతా అలికి స్నానాలు చల్లనీళ్ళ స్నానాలు చేసి నా ఇంట్లో ఈ గుడిని పూజించుకొని పటాలకు అన్ని అలంకరణ చేసుకుంటా అలక ఆరు గంటల టైం అయింది. ఇంకా ఆ తర్వాత మటుకు ఇంట్లో వంట అయితే మొదలు పెట్టినాను. నా మంచి ఈరోజు అయితే నా టైం బాగుంది, ఎందుకంటే మా చిన్నోడు లేయాల నాతో పాటు. మా వాడు లేచినాడంటే నాకు ఇది అమ్మ అది అమ్మ అని చాలా గొడవ పెడతాడు.
వాడు గిన్నె లేచినాడంటే ఈమెకు పూజ పుణ్యస్కారాలు దేవుడు కానీ ఈమెకు మాత్రం పూజ అయినట్టే. ఎందుకంటే ఇంకా వాడు చేసే పని చేయలేడు, వాడు పూజ చేయనీకి మొదలవుతాడు అనమాట. అట్లాంటి వ్యవహారం అవుతుంది. అందుకని మొత్తానికి అయితే ఇంకా నాతో పాటు మూడు గంటలకు లేచింది. నాతో పాటు లేయడం అనేది కాదులే, తను కూడా నాతో పాటు ఏంటంటే నేను ముందు లేచాను కొంచెం ఎంతసేపు ఉన్నా కానీ, కానీ చీకటినే అంటే పండుకునే రోజు ముందుగానే నేను నిర్ణయించుకుంది, ఈరోజు కార్తీక పౌర్ణమి ఖచ్చితంగా నేను మూడు గంటలకు లేయాలి అని చెప్పేసి అలారం పెట్టుకుంది. అలారం పెట్టుకుని నేను అట్లా కూర్చొని మెడిటేషన్ కూర్చున్నా, అలారం తగిలింది. సైలెన్స్గా గబక్కిన పోయి ఆఫ్ చేసింది. ఎందుకంటే పిల్లలు లేకుండా జాగ్రత్త పడి నాతో పాటు లేచి టర్రున పోయి నీళ్ళు పోసుకొని, అంటే ముందు నీళ్ళు పోసుకొని వచ్చి ఇంట్లో వాకిల్ని ఇల్లు అన్ని మట్టలు తుడిచేసుకొని గుడి గిడి అన్ని శుభ్రం చేసుకొని నేను కొంచెం డిస్టర్బెన్స్గా సబ్ సడి సప్పిడి కాకుండా కూర్చుంటాం. అంటే మెడిటేషన్ అంటే చాలా మందికి చేసే వాళ్ళకి అర్థమవుతుంది అనుకుంటా. అట్లా ఏం చేస్తానంటే సైలెన్స్గా చెవులలో హెడ్ ఫోన్స్ అట్లా అడిగి పెట్టుకొని ఆఫ్ చేసుకొని సైలెన్స్ కూర్చుంటా. ఈమె అందులో మరీ సైలెన్స్ పని చేసి పెడతారు అనమాట. చెప్పు చెప్పు, కానీ నువ్వు చెప్తానంటున్నావు కాబట్టి.
ఏం చెప్తావు బాబా, ముందు నీకే ఇబ్బంది కలగకూడదు కదా నా వల్ల, నీ వల్ల నాకు కలగకూడదు, నా పనికి భంగం కావద్దు, నీ పని అట్లానే భంగం కావద్దు. అందుకే సైలెన్స్గా చేసుకుంటా ఫ్రెండ్స్. ఫస్ట్ అంతా బయట కసులు కొట్టి బండలు తుడిచి ఇంకా తర్వాత సై ఇంట్లోకి వచ్చి ఇంట్లో కూడా సైలెన్స్గానే చేస్తాను. ఆయనకు సైగలతో చెప్తాను అనమాట, ఈరోజు నేను ఇది చేసుకోవాలనుకుంటానా, నువ్వైతే కన్నా ఆడ కూర్చో అని చెప్పేసి. మొత్తానికైతే కన్నా పూజ మట్టుకు ఈరోజు నాకు ప్రశాంతంగా అయిపోయింది ఫ్రెండ్స్. రోజైతే మా చిన్నోనితో చాలా నాకు ఫస్ట్ నేను ఆడికి పోయేటాలక ఒక్క పని చేసి రెండో పని చేసుకుందాం అనుకుంటే అలక మా వాడు వచ్చి నాకు అది ఇజ్జరా ఇది ఇజ్జరా అని చాలా గోడాడిచ్చాడ. కానీ ఈరోజు ఏమో చాలా హ్యాపీగా అయితే అయిపోయింది.
అదిగో చీకట్లోనే దీపారాధన పెట్టి దేవుణ్ణి కోరుకునే వరాలల్లో కోరుకొని ఇంకా దీపం వెలిగిస్తుంది అనమాట.
మొ
మా ఇంటి అదే నా కంటి వెలుగు కదా, మా ఇంటి వెలుగు మా కంటి వెలుగు అంటారు కదా, ఇంటికి దీపం ఇల్లాలే అని దీపం పెడుతుంది అనమాట. వాస్తవంగా తినక ఇంకా దేవునికి పూజ చేసి పాపం అయితే కొంచెం మౌనం పాటిస్తుంది. కానీ మౌనం కొంచెం అనేది కాదు, పూర్తిగా పాటించింది ఈసారి మాత్రం చాలా సస్పెన్స్గా. ఉదయాన్నే తెల్ల తెల్లవారుతూ సూర్యభగవానుడు ఇంకా రావాలా వద్దా, రావాలా వద్దా, మాధవి గారు టెంకాయ కొట్టేంత వరకు నేను రాను అని అలుగుతుంటేనా లేదయ్యా నువ్వు రావచ్చేసి అని చెప్పేసి అనుకుంటుంటే, గతం నేను చెప్పాలంటే కనుక రీసెంట్గా ఇప్పుడు జరిగిన సిచ్యువేషన్కు నేను ఖచ్చితంగా అయినా ఫైనల్ నాది కూడా మెడిటేషను అంటే ఇంకా ఈడు లేచిపోయి నేను బయట స్నానానికి బకెట్ తీసుకుపోతున్నా కనొచ్చిన అనుకుంటా అది, ఎందుకంటే ఆడ ఇద్దరం వాయిస్ ఓవర్ ఇవ్వాలి అందుకు కాబట్టి వాయిస్ ఓవర్ ఇచ్చాను అనమాట. దాన్ని మాట్లాడనీకి ఉండదు. ఏం ముక్కు ముక్కు ముక్కిందో తెలియదు కానీ చూడు ఎన్ని చెంపలు వేసుకున్నానో పాపం. సరే సరే మాట్లాడు, నీ ముక్కు వాళ్ళు నాకెందుకు వచ్చింది, నువ్వు చెప్పవు కదా బయటికి.
ఆయన ఏముండయి బావా, మనము పిల్లలు, పిల్లలకు చదువు బాగుండాలి, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి, నువ్వు అట్నే పని పాటలు బాగా చేయాలి, మమ్మల్ని బాగా చూసుకోవాలి అని మొక్కుంటా.
అదే
మొత్తానికైతే ఫ్రెండ్స్ నాకైతే కన్నా శుక్రవారం మంగళవారం ఒక పండగ, ఇలాంటి ఒక మంచి రోజులు వచ్చే కన్నా నా ఇంటికి గడప ఇది ఇట్లా కలకలలాడుతుండాలనిపించాది. అంటే గడప అంటే కన్నా లచ్చిందేవమ్మనే కదా, ఏమంటావు బావా?
అనేదే ఉంది. ఇంక అది మీ ఆడవాళ్ళకు పెట్టింది పేరు. ఎందుకంటే ఇంకా పొద్దున ఎటువంటి ఆడవాళ్ళు ఏం చేస్తారో తెలియదు కానీ పసుపు కుంకుమల గురించి తెలిసి, ఇల్లు వాకిలి గురించి తెలిసి, పూజా పునస్కారాల గురించి తెలిసిన స్త్రీ అయితే కనుక ముందు స్నానపానాలు చేయగానే ఇల్లు వాకిలు అలుక్కొని గడపకు పూజించడంలోనే చాలా టైం పడుతుంది. అదే ఎందుకంటే ఇంకా ఈ క్రిమి కీటకాలు రాకుండా అని చెప్పేసి శాస్త్రవేత్తలు అంటారో లేదో మనకు తెలియదు కానీ కానీ గడపకు అందం
అదే అదే ఆ క్రీమ్ ఆ నోరు తిరగక మా ఆయనకి ఎత్తగానే చెప్పేసినాను. నాకు నాకు అది అందంగా అలంకరించి బాగా పెట్టకబుద్ధి అవుతుంది కానీ ఇట్లా క్రిములు కీటకాలు అనేది ఇప్పుడైతే బాగా తిరిగింది అనుకుంటాను నా ఇంటికి గడపకైతే.
అట్లా దండ పెట్టుకొని ఇచ్చే ఇంటి మహాలక్ష్మి అంటారు కాబట్టి ఇండ్లే అంటే ఇప్పుడు ఇల్లు, ఇల్లాలు, పిల్లలు అందంగా అంటే కనుక ఆ జీవితానికి అంతకు మించిన ఆనందం ఇంకొకటి లేదని చెప్పేసి చాలా మంది అంటారు. పెద్ద పెద్ద కొన్ని కొన్ని అంటే ఆలయాన వెలసిన అనే ఒక జీవిత పాటలు కూడా ఉన్నాయి కదా, పెద్ద పెద్ద గ్రంథాల్లో పాడిన వాళ్ళు కానీ ఎవరైనా కానీ చాలా అద్భుతంగా వర్ణించుతారనమాట. అందుకు కాబట్టి
మొత్తానికైతే ఫ్రెండ్స్ ఇంకా నేనైతే కన్నా తులసికోట ఇంట్లో పూజ అయిపోయింది. తులసికోటకైతే కన్నా చేద్దామని వచ్చేసిన. నిన్న మాకెళ్ళి వర్షం పడింది ఫ్రెండ్స్, అందుకు కుంకుమ పసుపులు ఆ వర్షంలో వెళ్ళిపోయినాయి. కానీ ఎంత
అందుకే తులసమ్మ పాపం అన్ని ఆకుల మీద కలకల్లాడుతూ పచ్చగా ఉంది అనమాట. లేకుంటే ఇంకా ఆమె అట్లా ఉండదు, పచ్చగా ఉండదు అనమాట. ఎర్ర ఎర్రగా అంటే ఆకుల మీద ఆకుల మీద ప్రతి ఒక్క ఆకు బాగా బొట్టు పెడతాను అనమాట దండిగా.
పసుపు కుంకుమలతో బాగా అలంకరించుతున్నా. నిన్న వర్షం పడక మొత్తం కారిపోయిందనమాట కుంకుమ. ఇంకా నాకేం పని ఉంది ఫ్రెండ్స్, ఈరోజు పొద్దున్నే ఫస్ట్ తులసమ్మ దగ్గర చేసుకొని, అంటే పూజలు చేయలేదు, కుంకుమ నుగ్గు వేసి ఇంకా తర్వాత ఇంట్లో పూజ అయిపోయినాక బయటికి వచ్చి తులసమ్మ దగ్గర పూజ చేసుకున్నా. ఇంకా అక్కడికైతే కన్నా నేను అక్కడికే మౌనవ్రతం, ఎవరిని ఎవరిని ఎవ మాట్లాడను చెయ్యను అనమాట. మా వాళ్ళు నన్ను ఎంత పిలిచినా వాళ్ళ నోరు పోవాలి.
ఇప్పుడు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మాకు ఈమె ఈ టైం చేసేటోళ్ళకల్లా మ్యాక్సిమం ఐదు ముక్కాల మధ్యలో ఉంటుంది అనమాట. తెల్ల తెల్లవారి బాగా ఎంత కలకల్లాడుతుంది చూడు ఇప్పుడు తులసమ్మలే కదా. అంటే తెల్ల తెల్లవారి ఇంక రెడీ. నేను ఈ సిచ్యువేషన్కు నేను కూడా స్నానానికి రెడీ అవుతాను అనుకుంటా ఇది ఈమె ఈ పూజ అయిపోయేటాలకు.
అవును,
ఎందుకంటే నాకేంటంటే సూర్యభగవానుడు కరెక్ట్గా బయటకు వచ్చేసరికి చల్లనీళ్ళ స్నానం చేసి శుభ్రంగా ఇంకా అంతసేపు మెడిటేషన్ యోగా చేసి ఉంటాను కదా, అది చేసినంత చేసి కొంచెం శరత పుట్టి, అదే శరత అంటే చెమట పుట్టింటుంది కదా శరీరం అంతా, ప్రశాంతంగా వచ్చి స్నానం చేసి నిమ్మలంగా ఇంకా సూర్యభగవానుడు మా ఇంటికి తెచ్చానే కిరణాలు ఇంట్లోకి బాగా వచ్చాయి అనమాట. ఆయన పడతానే ఇంకా రెడీగా వచ్చి ఇంకా సూర్య నమస్కారానికి
పొద్దున ఆరు గంటలకే వచ్చాడు మా ఇంట్లో సూర్య సూర్యుడు అయితే కన్నా పొద్దున ఆరు గంటలకే వచ్చాడు. అదిగో చూసినారు కదా ఆయన
అదిగో ఎక్కడంటే గన్ను ఆరెనులు బుల్లెట్ అంటే <laughs> నేను వేడుకుంటాను. అంటే పాటలు గిట్లు ఏం పాడుకోను ఫ్రెండ్స్, మొత్తానికి దీనికి ఏదో నాకు తెలిసిన నామధేయాలలో కొందరు చెప్తారు కదా పెద్దోళ్ళు, అట్లాంటి మనసులో అనుకొని లక్షణంగా మా ఆయు ఆరోగ్యాలు బాగుంటే నాకు చాలు తండ్రి అని చెప్పేసి ఏదో నాకు తెలిసిన విధంగా సూర్యుడే కదా మన అన్ని జీవరాశులకు అన్ని ప్రాణులకు స్ఫూర్తి ప్రదాత. అందుకు కాబట్టి నేను లక్షణంగా ఆయనను ముక్కం జరుగుతాయి అనమాట. ఎందుకంటే ఎండ పడితే మేలంటారు, ఖచ్చితంగా మా ఇంట్లోకి అయితే ఎండ పడుతుంది వాస్తవంగా కనుక. ఇంకా ఈమె పూజలు అంటే ఇంకా ఇక్కడ పూజ జరుగుతుంది, అక్కడ నేను రెడీ అయిపోయినాక అయిపోయింది అనమాట. ఈమెకి ఈమె పూజ ఎండ్ అయిపోతుంది, అక్కడ నా సూర్య నమస్కారం ఎండ్ అయిపోయింది అనమాట.
అయిపోయిందనమాట.
మొత్తానికి అయితే కనుక ఈరోజు కార్తీక పౌర్ణమి మేమిద్దరం ఇట్లా ఈమె పూజలు పునస్కారాలతో ఈమె చేసింది, నేను యోగాలు మెడిటేషన్లతో సూర్య నమస్కారాలతో నేనైతే ఇంకా అట్లా చేయడం జరిగింది అనమాట. ఈమె ఆరతి ఇచ్చి ఇంకా తొలిచమ్మకు అమ్మ తల్లి అని చెప్పేసి ఇంకా ఏం ముక్కుతుంది నాకైతే తెలియదు. కానీ మంగళవారం కానీ శుక్రవారం కానీ స్త్రీకి కావాల్సిన వారాలలో ఖచ్చితంగా మేము చేస్తాను. ఓకే,
మొత్తానికి అయితే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో ఇది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే.
బాయ్.